నిన్న ఒక ఫంక్షన్ లో మన ఈట రాజేందర్ కలిసేడు నాకు పాత ఫ్రెండ్ నా ఎంపడి మంత్రి ఉండే మన పార్టీ మోసం చేసి పోయాడు మన కేసీఆర్ ఇరవై ఏళ్ళ సైజు మన పార్టీ మన కేసీఆర్ తోనే పెద్దగా అంతకుముందు ఏమీ లేకుండే కోరుకుంటున్నాం కూతుోడు అయిపోయింది నిన్న పార్టీలో కలిస్తే తాగించుకుంటా నాకు ఎవరు పాత మిత్రుడు నా ఎంపడి మంత్రులు ఉన్నాడు తప్ప కావించుకో అన్నా ఆంధ్రప్రదేశ్ అన్నం గెలుస్తున్నాం అన్నా కలిసింగ్ అంటాం కదా మల్లారెడ్డి అది ఇప్పుడు పగలు వచ్చినా అంటే ఎగ్జాంపుల్ చెప్తా గంగా బజలష్ యాదవ్ ఓ రూపాయల ఇద్దరే ఎలక్షన్ రాడు నాకు కలిసి